తొలి అడుగు 4.1 అంటే ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా మనం రాష్ట్రంలో ఏదైతే ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో భాగంగా ఆనాడు సూపర్ 6 కానివ్వండి, బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలన్నీ కూడా ఇంటింటికి తిరిగి నిర్వర్తించడం జరిగింది. అయితే ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు 4.1 అనేది నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంవత్సర పాలన పూర్తయిన సందర్భంగా ఒక మంచి పరిపాలన అంటే ఏదైతే మనం 3000 ఉన్నటువంటి పెన్షన్ 4000 చేశాము, వికలాంగులకు 3000 ఉన్నటువంటి పెన్షన్ 6000 ఇవ్వడం జరిగింది, కిడ్నీ బాధితులకు 10,000 ఇవ్వడం జరిగింది. ఇక పూర్తి స్థాయిలో ఇతను పని చేయలేడు, నడవలేడు, మంచానికే పరిమితం అయిపోయినటువంటి వ్యక్తులకు 15,000 రూపాయలు ఇచ్చాం. అలాగే మనం ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి భాగంగా చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మెగా డిఎస్సి ఇస్తామని చెప్పాం. మెగా డిఎస్సి పూర్తి చేశాం. దాదాపు 16,347 పోస్టులు పైచిలకు.